అందరికీ నమస్తే అండి. వర్షాకాలంలో ఎక్కువగా జలుబు, దగ్గు, జ్వరాలు ఎక్కువగా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం తినబుద్ధి కాదు, బాగా చిరాగ్గా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా రసం గనక చేసుకొని ఒక గ్లాస్ తాగేసి అన్నం గనక తిన్నామంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. జీర్ణశక్తిని కూడా బాగా పెంచి ఆకలిని పుట్టిస్తుంది. ఆ రసం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు వేసేసుకోవాలి. అలాగే ఒక 15 వరకు వెల్లుల్లి రెమ్మలు పొట్టుతో సహా వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పుదీనా ఆకులు కాడలతో సహా వేసేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని నీళ్ళేం వేయకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఈ సైజులో ఉన్న ఒక టమాటాని కట్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకొని నానబెట్టుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని వీటిని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం రసం చేసుకుంటాం కదా, అందుకు ఎండుమిర్చి వచ్చేసి ఒక 5-6 మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి కారం చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి తొడెం తీసేసుకొని మధ్యలో ఇలా చిన్నగా తుంచేసుకోవాలి. సాంబార్కి కానీ రసం కానీ ఇలా తుంచి వేసుకుంటే కారం అనేది బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొద్దిగా పోపుకి ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసేసుకొని ఆవాలు పూర్తిగా చిటపట్లాడాలి. ఇలా ఆవాలు చిటపట్లాడిన తర్వాత తుంచుకున్న ఎండుమిర్చిని వేసేసుకొని ఒక్కసారి ఆయిల్లో కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న జీలకర్ర మిరియాల పొడిని వేసేసుకోవాలి. ఇది వేసుకొని మాడిపోకూడదు, అలాగని పచ్చిగా ఉండకూడదు. మంటని చాలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా అంతా బాగా చక్కగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా టమాటా చింతపండు పేస్ట్ని వేసేసుకోవాలి. ఇది కూడా ఒక నిమిషం పాటు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇవంతా బాగా చక్కగా వేపేసుకుంటే మనకి రసం అనేది ఘాటుగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేపుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ మసాలాకంతా కలిపి 1 లీటర్ నీళ్ళు అనేది వేసుకోవాలి.
ఇప్పుడు నీళ్లు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు ఏమైనా సరిపోయిందా లేదో చూసుకొని ఉప్పు కనుక సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వేసిందంతా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టి రసంని నిదానంగా వేడవ్వనివ్వాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టామంటే బాగా వేడైపోతుంది, రసం తెరలుగా ఆగిపోతుంది. అలా తెరలుగా ఆగిందంటే రసం టేస్ట్ ఉండదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, రసం బాగా లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే జీలకర్ర, మిరియాలు, మనం వేసిన పుదీనా ఇవంతా ఉంది కదా, అదంతా నిదానంగా వేడిగా అయ్యి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నామంటే మనకి రసం అనేది తెరిలిపోకుండా ఉంటుంది. ఇలా రసంని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఇలా కలుపుతూ పెట్టుకున్నామంటే ఇలా మరుగుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేరే గిన్నెలోకి తీసేసుకొని మూత పెట్టేసుకోవాలి. అలా పెట్టుకుంటే మనం తినేటప్పుడు రసం మంచి ఘాటుగా ఉంటుంది. అసలు జలుబు దగ్గు ఉంటే ఇది ఒక గ్లాస్ తాగామంటే చాలా రిలీఫ్ అనేది వస్తుంది. ఈ రసాన్ని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.